అందరికి అండి ఇవాళ కదా నవనీత పేరుకు తగ్గట్టుగానే అందమైన అమ్మాయి అందుకు తగిన అభినయం అప్పుడు నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను నాకు ఎప్పుడు ఇలా అనిపించలేదు ఒక అమ్మాయిని చూసి చూడగానే ప్రేమలో పడిపోతానని ఇది ఆకర్షణ లేక నేను నిజంగానే ప్రేమిస్తున్నానా అని తెలుసుకోవటానికి నాకు చాలానే సమయం పట్టింది కాలేజీలో దసరా సెలవులు ఇచ్చారు ఎప్పట్లాగే అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళి సరదాగా గడపాలని అనుకున్నాను కాని ప్రతిరోజు ఒక యుగంలా అనిపించింది నవనీతం చూడక ఎప్పుడు సెలవులైపోతాయా ఎప్పుడెప్పుడు నవనీతం చూస్తానా అని అనిపించింది కాలేజీ స్టార్ట్ అయిన మొదటి రోజే అందరికంటే ముందుగా కాలేజీకి వెళ్లి నవనీత కోసం చూశాను కాని తాను ఆ రోజు కాలేజీకి రాలేదు ఎవరినైనా అడుగుదామంటే ఏమనుకుంటారో అని భయం వేసింది అలా రెండు రోజులు గడిచాయి ఇక నవనీత కాలేజీకి రాకపోవటంతో ఈరోజు ఎలాగైనా కారణం తెలుసుకోవాలని తన స్నేహితురాల దగ్గరికి వెళ్లాను అంతలోనే నవనీత వచ్చింది తనని చూడగానే నా మొహం వెయ్యి వోల్టేజ్ల బల్బు వెలిగిస్తే వచ్చే అంత వెలుగులా వెలిగిపోయింది నవనీత చాలా మంచి అమ్మాయి ఎవరితో ఎక్కువగా మాట్లాడదు బాగా చదువుతుంది ఇక నేనైతే ఒక యావరేజ్ స్టూడెంట్ని నాకు తెలిసి నా మొహం కూడా తను ఎప్పుడూ చూసి ఉండదు ఇక నేను తనతో ఎప్పుడు మాట్లాడాలి ఎప్పుడు స్నేహం చేయాలి ఎప్పుడు నా ప్రేమ విషయం చెప్పాలి అనుకుంటూ ఉండగానే సంవత్సరం గడిచింది డిగ్రీ సెకండ్ ఇయర్ లో అయినా తనతో మాట్లాడాలి అనుకున్నా నా ప్రేమను కనికరించి ఆ దేవుడే ఒక అవకాశం ఇచ్చినట్టున్నాడు తనతో మాట్లాడటానికి ఫ్రెషర్స్ కోసం ఏర్పాట్లు చేసిన వెల్కమ్ పార్టీలో మేమిద్దరం కలిసి ఒక నాటకం వేయాల్సి వచ్చింది అదే అవకాశంగా భావించిన నేను తనతో పరిచయం చేసుకొని దానిని స్నేహంగా మార్చుకున్నాను అలా తన మీద నాకున్న ప్రేమను గుండెల్లో దాచుకొని ఎప్పుడూ తనతో చెప్పాలనే నా ఎదురు చూపుల్లోనే నా డిగ్రీ రెండో సంవత్సరం కూడా గడిచిపోయింది ఎప్పట్లాగే తను క్లాస్ టాపర్ గా వచ్చింది నేను ఏదో అలా పాస్ అయిపోయాను ఇక ఆఖరి సంవత్సరం అందరూ కెరీర్ ని చాలా సీరియస్గా తీసుకొని తర్వాత ఏం చెయ్యాలో అని ఆలోచిస్తున్నారు నాకేమో కళ్ళు మూసినా తెరిచినా నవనీత తప్ప ఏమీ కనబడట్లేదు డిగ్రీ చివరి సంవత్సరం కూడా అయిపోవటానికి వస్తుంది అందరూ ఎగ్జామ్స్కి బాగా ప్రిపేర్ అవుతున్నారు ఒక్క క్లాస్ కూడా సరిగ్గా వినని కారణంగా నా బుర్రకి ఏమీ ఎక్కడం లేదు ఇప్పుడు నవనీతకి నా మనసులో మాట చెప్పకపోతే ఇక ఎప్పటికీ చెప్పలేనేమో అనిపించింది మర్నాడు కాలేజీలో నా ప్రేమ గురించి ఎలాగైనా నవనీతకి చెప్పాలి అనుకున్నాను నా ప్రేమ విషయం ఒక లెటర్లో రాసి తనకు అందించాను మరునాడు నవనీత సరాసరి నా దగ్గరికి వచ్చింది నీది ప్రేమ లేక ఆకర్షణో నాకు తెలియదు కాని ఒకవేళ నువ్వు మా ఒప్పించి నన్ను పెళ్లి చేసుకోనాలన్నా కనీసం నువ్వు డిగ్రీ మంచి మార్కులతో పాస్ అవ్వాలి కాబట్టి ఈ ప్రేమ పెళ్లి గురించి తర్వాత చూద్దాం నువ్వు ముందు నీ డిగ్రీ పూర్తి చెయ్యి అని చెప్పింది నవనీత మాటలు నేను చాలా సీరియస్గా తీసుకున్నాను బాగా చదివి నేను డిగ్రీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను తన దగ్గరకు వెళ్ళి ఎప్పుడైనా ఒప్పుకుంటావా నా ప్రేమని అని అడిగాను అప్పుడు తను నేను నా పేరెంట్స్కి ప్రేమ విషయం చెప్పానే అనుకో డిగ్రీ నీ కదా కంప్లీట్ అయింది ఏం చేస్తాడు నిన్నెలా పోషిస్తాడు అని అడుగుతారు అంది తను మాటలు వింటే అది విన్న నాకు నిజమే అనిపించింది వెంటనే బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్లో జాయిన్ అయ్యాను నా అదృష్టం కొద్దీ నా చదువు కంప్లీట్ అయ్యేసరికి గవర్నమెంట్ టీచర్ పోస్టు నోటిఫికేషన్ వచ్చింది చాలా కష్టపడి చదివి టీచర్ పోస్ట్ సంపాదించాను నన్ను నేనే నమ్మలేని పరిస్థితి డిగ్రీ కూడా పాస్ మార్కులతో బయటపడే నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను మరియు ఇప్పుడు ఒక ప్రభుత్వ ఉద్యోగం కూడా సంపాదించానంటే దానికి కారణం నవనీత నాతో పాటు నా తల్లిదండ్రులు కూడా చాలా సంతోషించారు ఇక నా ఇద్దరు చెల్లెల బాధ్యత నేను తీసుకోవచ్చు నా తండ్రికి సంపాదనలో తోడుగా ఉండొచ్చు అని ఇంట్లో అందరం చాలా సంతోషంగా ఉన్నాము ఇక నేను నవనీత దగ్గరికి వెళ్ళి చెప్పడమే ఆలస్యం నవనీత నువ్వు చెప్పినట్టుగానే నేను మంచి ఉద్యోగం సంపాదించాను మా ఇంట్లో కూడా చాలా సంతోషంగా ఉన్నారు ఈ సమయంలో నువ్వు నా ప్రేమను అంగీకరిస్తే నేను మీ వాళ్ళతో మాట్లాడి మన పెళ్లికి ఒప్పిస్తాను అని చెప్పాను తన సమాధానం కోసం గుండెను బరువు చేసుకుని ఎదురుచూస్తున్నాను కాసేపు మౌనం తర్వాత చూడు ఆనంద్ నన్ను మొదటిసారి పేరు పెట్టి పిలిచింది నేను చెప్పేది జాగ్రత్తగా విను నన్ను అర్థం చేసుకోవటానికి ప్రయత్నించు మా ఇంట్లో ఈ ప్రేమ పెళ్లి అంటే ఒప్పుకోరు నేను నా తల్లిదండ్రులను బాధ పెట్టలేను నీకు నేనలా చెప్తూ వచ్చినందుకు కూడా కారణం ఉంది ఆ కారణం మా అన్నయ్య తనంటే ఇంట్లో అందరికీ ప్రాణం ఎదిగిన కొడుకు ఇంటి మరియు నా పెళ్లి బాధ్యతలు తీసుకుంటాడని నా తల్లిదండ్రులు ఎదురుచూస్తున్న సమయంలో ఒక అమ్మాయిని ప్రేమించాడు ఆ అమ్మాయి మా అన్నయ్య ప్రేమను నిరాకరించింది ఆ బాధలో మరియు ఆవేశంతో ఏమీ ఆలోచించకుండా మా అన్నయ్య ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు అని ఏడుస్తూ చెప్పింది ఒకవేళ నేను ఆ రోజే నీకు ఈ ప్రేమ లాంటివి వద్దు వదిలే అని చెప్పి ఉంటే నువ్వేమైపోతావో అని ఆలోచించాను ఒక మంచి స్నేహితురాలిగా నీకు సలహా ఇస్తూ వచ్చాను నా మాటలతో నిన్ను ఇబ్బంది పెడుతున్నాను నీలో ఆశలు పెంచుతున్నానని నాకు తెలుసు నిజం తెలిసాక నువ్వు బాధపడతావని కూడా తెలుసు కానీ బాధ కంటే ప్రాణం విలువైంది కదా ఇప్పుడు నీకు మంచి జాబ్ వచ్చింది నీ కుటుంబ సభ్యులంతా ఎంతో ఆనందంగా ఉన్నారు నువ్వు వాళ్ళకి అండగా ఉండాలి నీ మంచి మనసుకు తగిన అమ్మాయి తప్పకుండా దొరుకుతుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది ఇదంతా విన్న నేను కంటి నుండి వస్తున్న నీటిని తుడుచుకొని మౌనంగా ఉండిపోయాను ఆ రోజంతా ఆలోచించాను అప్పటి వరకు నవనీత కేవలం నాకు ఒక ప్రేమికురాలు కాని ఇప్పటి నుండి నాకు తన దేవత నిజంగా తాను నన్ను ఎప్పుడో వదిలేసి ఉంటే నేను ఇప్పుడు ఇలాంటి మంచి పరిస్థితిలో ఉండకపోయేవాడిని నిజానికి అప్పుడున్న ప్రేమ పిచ్చిలో ప్రాణాలతో కూడా ఉండేవాడిని కాదేమో తన ఆలోచన మాటల ద్వారా నేను ఇప్పుడు ఇలా ఉన్నాను నాకు బాధ్యత కూడా తెలిసింది నన్ను ఒక మంచి మనిషిలా మార్చింది నవనీతనే అని నా మనసుకు నేను సమాధానపరుచుకున్నాను కొన్ని రోజుల తర్వాత నా ఇద్దరి చెల్లెలా పెళ్లి చేసి మా మొహంలో చిరునవ్వు చూశాను మా అమ్మ తనకు నచ్చిన అమ్మాయిని చూసి నాకు పెళ్లి చేసింది తనే నా జీవితంలోకి వచ్చిన నా అర్ధాంగి స్నేహ స్నేహాకి నా గతం గురించి అంతా తెలుసు నన్ను తను అర్థం చేసుకుంది ఇప్పుడు మేము ఇద్దరు పిల్లలతో సంతోషంగా ఉన్నాము నా జీవితం ఇప్పుడు ఇలా సంతోషంగా ఉంది అంటే అందుకు కారణం ఇద్దరు దేవతలు ఒకరు నవనీత మరొకరు స్నేహ ప్రేమ బలం కావాలి గాని బలహీనం కాకూడదు ప్రేమ వల్ల కొత్త బాధ్యతలు వచ్చినా పర్వాలేదు గానీ ఉన్న బాధ్యతల నుంచి దూరం అయ్యేలా మాత్రం ఉండకూడదు ప్రేమ వల్ల జీవితంలో ఉండాలి కాని ఉన్న జీవితమే పోయి నిర్జీవంగా అయ్యేలాగా మాత్రం ఉండకూడదు కేవలం అమ్మాయి ప్రేమ లేదా అబ్బాయి ప్రేమ మాత్రమే ప్రేమ ఇంట్లో వాళ్ళ ప్రేమ కాదు ప్రేమ కాదు అనుకుంటే అది ముమ్మాటికి తప్పే ఒక్క నిమిషంలో జీవితాన్ని పోగొట్టుకునే కంటే అదే ఒక్క నిమిషంలో ఆలోచిస్తే జీవితం బాగుపడుతుంది ఇదండి వాళ్ళు మన కదా ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి అలానే మరెన్నో మంచి మంచి కథలు మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి ఒకసారి ఎవరైనా మిస్ అయితే చూసేయండి ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్లైకాన్ని క్లిక్ చేసేయండి థ్యాంక్ యూ స్టే చూన్ బాయ్ బాయ్